జంతికలు అంటే శనగపిండితోనూ బియ్యం పిండితోనూ లేకపోతే రెండు కలిపో చేస్తూ ఉంటారు కదా. అయితే మనం ఈరోజు వెరైటీగా మినప్పప్పు, పెసరపప్పు, అలానే మినప్పప్పు నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, అలానే పెసరపప్పు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి రోస్ట్గా వేయించేసాను. ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు వేసి రోస్ట్గా వేయించేసాను బాణల్లో వితౌట్ ఆయిల్. వేయించిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో పెట్టి పిండి చేసేసి మళ్ళీ దాన్ని కూడా జల్లించాలి. ఓకేనా? దీన్ని మనం మిక్సీ జార్లో పిండి చేసుకొని ఆ పిండిని మళ్ళీ జల్లించేద్దాం. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకొని పిండి చేసేద్దాం. ఈ పిండిని కూడా మళ్ళీ జల్లించుకుందాం. అయితే దీంతోపాటు సాల్ట్ కూడా మనం పిండి చేసుకుందాము, ఎందుకంటే అది కూడా కొంచెం కరగట్లేదు, అందువల్ల దాన్ని పిండి చేస్తే బాగా కరిగిపోతుంది. సో సాల్ట్ కూడా మనం ఒకసారి మిక్సీ పట్టేసుకొని పిండి చేసుకుందాం. 1 కేజీ తీసుకున్నాను. కారం ఒక 2-3 టేబుల్ స్పూన్ల కారం వేసాను. అలానే ఇప్పుడు సాల్ట్ కూడా మొత్తం కలవాలి అంటే దాన్ని మనం ఒకసారి మళ్ళీ అది సాల్టే అయినా మళ్ళీ మనం ఏం చేయాలంటే ఒకసారి మిక్సీ పట్టేస్తే ఇంకా మెత్తగా అవుతుంది. అప్పుడు మనం పిండిలో కలిపితే ఈజీగా పిండి అంతా కలుస్తుంది. సో సాల్ట్ను కూడా ఇప్పుడు మళ్ళీ మిక్సీ పడతాను. ఇప్పుడు మనం పప్పులన్నీ వేయించుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా మిక్సీ పట్టేసాను. దాన్ని మనం జల్లెడ పట్టాలి. ఇలా జల్లెడ పట్టేసాం. బియ్య పిండిని కూడా జల్లెడ పెట్టాము. ఇది 1 కేజీ బియ్య పిండి, దీనికి సరిపోయేంత కారం వేసాను. ప్లస్ ఈ పిండి కూడా జల్లించి వేస్తున్నాను. కేజీ మనం బియ్య పిండిని ఇలా జల్లించుకున్నాము. అలాగే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నవన్నీ కూడా జల్లించేసాము. నెక్స్ట్ కారం కూడా కలిపేసాము. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ని మెత్తటి సాల్ట్ అయినా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి ఆ సాల్ట్ తీసుకొచ్చి మళ్ళీ ఇందులో మనం కలుపుదాం. అయితే ఇవి కలపడానికి గోరువెచ్చని నీళ్లు కావాలి, అందువల్ల స్టవ్ మీద సిమ్లో గోరువెచ్చని నీళ్లు పెట్టాను. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి గోరువెచ్చని నీళ్లు కూడా రెడీ చేసేసుకున్నాము. సో పిండి కూడా కలిపేసుకోవచ్చు. ఇలా గోరువెచ్చని నీళ్ళు ఒక గిన్నెతో పెట్టుకుని ఉంచాను. అయినా మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పడితే అందులో ఏదైనా కొంచెం రాళ్ళలా ఉన్నా అది కరుగుతుంది. సో అప్పుడు పిండి అంతా కూడా ఈ సాల్ట్ చేరుతుంది, లేకపోతే ఒక చోట కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. సో దీన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టేస్తున్నాను. సాల్ట్ కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ సాల్ట్ను కూడా ఒకసారి మళ్ళీ జల్లెడ పట్టదాం. జల్లెడ పట్టక్కర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీలో పెట్టేసాం, మిక్సీ పట్టాం కాబట్టి ఇంకా జల్లెడ పట్టక్కర్లేదు. దీన్ని డైరెక్ట్గా మనం పిండిలో వేసేసుకుందాం. తగినంత సాల్ట్, ఫస్ట్ ఎక్కువ సాల్ట్ వేసేసుకోమాకండి, టేస్ట్ చూసి అప్పుడు మళ్ళీ ఏమైనా అవసరమైతే ఇంకొంచెం నీళ్ళు కలిపే ముందర వేడి నీళ్ళలో వేసేస్తే కరిగిపోతుంది. సో ఇప్పుడు తగినంత సాల్ట్ మాత్రమే వేసుకోండి. ఒకసారి ఆ పొడిని చేత్తో తీసుకొని ఒకసారి నోట్లో వేసుకోండి, టేస్ట్ తెలిసిపోతుంది.
సో ఇలాగ కొంచెం పిండి చేతిలో వేసుకొని టేస్ట్ చూసుకోండి. కొంచెం సాల్ట్ పడుతుంది, సో మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిలో తగినంత వామును కూడా వేసుకుందాం. వామును ఎప్పుడు ఇలాగా చితిపి వేయాలి, అప్పుడు పిల్లలకి డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి వాము కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు. ఈ పిండిలో ఇప్పుడు మనం వాము వేసాం కదా, మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనం గోరువెచ్చని నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళతో పిండిని ఒకసారి తడిపేసి మూత పెట్టేసుకొని కొంచెం నానిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం ముద్ద తీసుకొని మనం జంతికల గొట్టంలో పెట్టి జంతికలు చేసుకోవటమే. మొత్తం పిండిని ఒకేసారి తడిపేసి ముద్ద చేసేసుకోకూడదు. ఫస్ట్ తడిపేసి ఉంచి పిండిని కొంచెం కొంచెం ముద్ద చేసుకొని అప్పుడు మనం జంతికలు చేసుకోవాలి. తర్వాత ఈ ప్రాసెస్ కూడా చూపిస్తాను. గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళతో ఈ పిండిని అంతా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, పిండి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు నీళ్ళు పోసుకుని ఒక స్పూన్ అన్నా ఒక గరిటె అన్నా తీసుకొని మొత్తం పిండి అంతా ఇలా కలుపుకోవాలి. దీన్ని తడపటం అంటారు, అంతే. ముద్దలా చేసేసుకోకూడదు. ఇప్పుడు ఓన్లీ తడిపి పెట్టుకోవాలి. అప్పుడు కొంచెం ఉడికినట్టు అవుతుంది పిండి. సో మనం మూత పెట్టేసుకోవాలి. చూసారా, దీన్ని సరిపోయేంత మూత తీసుకొని దీనికి ఇలా మూత పెట్టేసి ఉంచేద్దాం. సరే, ఇప్పుడు మనం పిండిని తడిపి పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయింది పిండి తడిపి పెట్టుకుని మనం ఇలా మూత పెట్టేసాం కదా పిండి మీద. ఈ తడిపి పెట్టుకున్న పిండి చూడండి ఉడికినట్టు అయిపోతుంది. చూసారా, ఇలా మొత్తం పిండి అంతా ఇలా తడిపి పెట్టేసుకున్నాము. తడిపి పెట్టుకుని కూడా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెం ముద్దని ఇలా కొంచెం పిండిని తీసుకొని దాన్ని మళ్ళీ తడిపి మనం జంతికల గొట్టంలో వేసి జంతిక తయారు చేసుకోవచ్చు. చేసుకునే లోపల ఒక బాణలు తీసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని మనం ఈ ఆయిల్ని బాగా వెచ్చపడినిద్దాం. ఇప్పుడు మనం ఆ పిండిలో కొంచెం ముద్ద తీసుకొని, తడిపిన పిండిలో కొంచెం ముద్ద తీసుకొని ఇలా నీళ్ళు బాగా కలుపుకొని జంతికల గొట్టంలో వేసుకునేటట్టు, మరీ టైట్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు పిండి, అలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. మీకు అర్థమైంది కదా, ఈ పిండి అంతా మనం ఇలానే ఉంచేసాము. ఇందులో ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ ముద్దని మొత్తం మనం తడిపిన పిండిలో నుంచి ఒక చిన్నది తీసుకొని
కొంచెం తీసుకో.
పిండిలో నుంచి కొంచెం పిండి తీసుకొని దాన్ని మనం ఇలాగా జంతిక గొట్టంలో వేసుకోవడానికి సరిపోయేటట్టు మనం తడుపుకోవాలి. తడుపుకొని ఇప్పుడు ఫస్ట్ జంతికల గొట్టం తీసుకున్న తర్వాత దానికి కొంచెం నూనె రాయాలి గొట్టానికి, అప్పుడు లూజ్గా నీట్గా వస్తాయి జంతికలు. జంతికల గొట్టానికి కూడా ఆయిల్ అప్లై చేసి ఉంచాను. అలా ఆయిల్ అప్లై చేసి ఉంచితే ఫ్రీగా గొట్టం ఫ్రీగా జంతిక వస్తుంది. సో ఇలా ఆయిల్ అప్లై చేసి ఉంచాను. ఒక చిన్న ఉండలా చేసుకొని దాన్ని గొట్టంలోకి పెట్టుకుందాం. చూసారా, ఆయిల్ అప్లై చేసాం కాబట్టి జంతిక ఫ్రీగా వేసుకోవచ్చు. చిల్లుల గరిట పెద్దది ఉంటే దాన్ని తీసుకోండి. దాని మీద ఇలా చూసారా ఎంత జంతిక ఎంత ఫ్రీగా నీట్గా వచ్చేసిందో. అంటే ఇలా రావడానికి కారణం ఏంటంటే పిండి మనం కలుపుకోవటం ఒక ఎత్తు అయితే ఈ జంతికలు కొట్టడానికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ ఇలాగా ఈ గరిటె మీద ఇలా జంతిక వేసేసుకోండి. ఆయిల్ బాగా వెచ్చబడిన తర్వాత మనం ఒక చిన్న టెస్టింగ్కి ఏం చేయాలంటే ఒక చిన్న ముద్ద వేసి ఇలా చూడాలి. చూసారా, ఇంకా ఆయిల్ కాగినట్టేను. అప్పుడు మనం ఇలా వేసుకున్న జంతికని దాంట్లో వేసేసుకోవటమే. బాణలి సైజుని బట్టి ఈ జంతికలు వేసుకోవాలి. ఫస్ట్ది కాబట్టి ఒకటి వేసి చూద్దామని వేసి చూసాను, లేకపోతే ఒక 2-3 వేసుకోవచ్చు ఈ బాణల్లో. చూడండి కాగుతుంది కదా. ఫస్ట్ మనం ఒక జంతిక వేసుకున్నాం కదా, అది తీసి స్టవ్కి నైవేద్యం పెట్టేసాం. తర్వాత ఒక 4 జంతికలు వేసాను. ఈ బాణలకు ఒక 4 జంతికలు సరిపోతాయి. సో 4 జంతికలు వేసాను. 4 జంతికలు వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. చూడండి, చూసారా చూసారా, ఆయిల్ కూడా పీల్చవు ఇవి. ఈ జంతికలు పిల్లలకు కూడా హెల్త్కి కూడా మంచిది. సో ఒక జంతిక దేవుడికి, ఒక జంతిక స్టవ్కి నైవేద్యం పెట్టేసాం. ఇప్పుడు మిగిలినవి పిల్లలకి ఇచ్చి వాళ్ళని కూడా టేస్ట్ చూడమంటాం. సో మీకు ఎలా అనిపిస్తున్నాయి జంతికలు? చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, అస్తమానం ఒకేలాంటి పిండితో చేసుకునే బదులు ఇలా హెల్దీ అయిన స్నాక్ తయారు చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీరు చూసి నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తారని ఆశిస్తున్నాను. Please watch my videos, like, share and subscribe to my channel. Thank you. నూనె మనం ఇన్ని జంతికలు వేసినా కూడా నూనె చూసారా ఎలా ఉందో? అంటే ఈ జంతిక అసలు విరగటం కూడా జరగదు, అందువల్ల మడ్డి లాంటివి కూడా రావు. సో కంపల్సరీ మీరు కూడా ఈ జంతికలు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ చెప్తాను. 1 కేజీ బియ్యపిండి తీసుకొని ఆ బియ్యపిండిని ఫస్ట్ మరపట్టించిన తర్వాత జల్లెడ పెట్టేయాలి. దాంట్లో తగినంత ఉప్పును కూడా, సాల్ట్ను కూడా ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి దాన్ని కూడా మిక్సీ పట్టిన సాల్ట్ని మాత్రమే ఈ పిండిలో కలపండి. అలానే తగినంత కారాన్ని కూడా కలపండి. తర్వాత ఒక బాణలు తీసుకొని ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ ఒక గ్లాసు మినపగుళ్ళు, లేకపోతే మినప్పప్పు, ఏదైనా పొట్టున్న మినప్పప్పు అయినా పర్వాలేదు. మేమైతే పొట్టున్న మినప్పప్పే వేసాము, అది హెల్త్కి మంచిదని. ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పెసరపప్పు వేసాం. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే 2-3 దాల్చిన చెక్కలు వేసి బాగా ఎర్రగా రోస్ట్గా వేయించేసాము. తర్వాత దాన్ని కూడా మిక్సీ పట్టేసాం. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని కూడా జల్లెడ పెట్టేసాం. ఆ జల్లెడ పట్టేసి దాన్ని బియ్య పిండిలో కలిపేసాం. అయితే కలిపేటప్పుడు ఏం చేయాలంటే గోరువెచ్చని నీళ్లు తీసుకొని పిండిని తడిపి పెట్టేసి అలాగా దాని మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేయాలి. తర్వాత కావలసినంత పిండిని తీసుకొని, అంటే కొంచెం కొంచెం పిండిని వేరే బౌల్లో తీసుకొని దాన్ని బాగా కలిపి జంతిక కొట్టడానికి కూడా ఆయిల్ అప్లై చేసి అప్పుడు మనం జంతికలు ఇలాంటి ఒక ఫస్ట్ అయితే మాత్రం ఇలాంటి ఒక గరిటెని తీసుకొని దాని మీద వేసాం. తర్వాత డైరెక్ట్గానే వేసేస్తాం. ఇలా వేసినా పర్వాలేదు, డైరెక్ట్గానే వేసేయచ్చు. చూడండి, అస్సలు మాడవు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇందాక నేను విరిపి కూడా చూపించాను కదా మీకు, ఎంత క్రిస్పీగా ఉంటాయి చూడండి, ఎంత బాగుంటాయంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. హెల్త్ కూడా ఇది చాలా మంచిది. మెంతులు వేస్తాం కాబట్టి చలవ, అన్నీ హెల్త్కి మంచివనే దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసింది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళని కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ వాచ్ టైము, సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా important. Thank you for watching my videos. Please like, share and subscribe.